హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీలో పెన్షన్ల పెంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. పెరిగిన పెన్షన్లు జూలై నెల 1 నుంచి ఇంటి వద్దే అందించేలా ఏర్పాట్లు చేస్తోంది. ఇక ఇందుకోసం గ్రామవార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేయాలని ఈ యొక్క ఆదేశాలు కూడా రావటం జరిగింది. అవసరమైతే ఇతర శాఖల ఉద్యోగుల సేవలు కూడా వినియోగించాలని అధికారులు అయితే ఆదేశించారు. ఒక్క ఉద్యోగి 50 ఇళ్లకు సంబంధించి లబ్ధిదారుల పెన్షన్ పంపిణీ చేసే విధంగా ఈ మేరకు చర్యలు తీసుకోవాలని చెప్పి సీఎం నీరబ్ కుమార్ జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఇక జూలై 1వ తేదీన లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని నిర్దేశించారండి. ఇక ఒకవేళ ఎవరైనా మిగిలితే మంగళవారం పంపిణీ చేయాలని కూడా సూచించారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు తొలి 5 సంతకాల్లో పెన్షన్ పెంపు ఒకటండి. ఇటీవల కేబినెట్ భేటీలో కూడా ఈ నిర్ణయాలకు అయితే ఆమోదం తెలిపారు. దీని ప్రకారం 1వ కేటగిరీలోని వృద్ధులు, వితంతువులు, ఇతర 11 ఉప కేటగిరీలకు చెందిన వారి పెన్షన్ సొమ్ము 3,000 నుంచి 4,000కు పెంచారు. ఇక ఏప్రిల్ నుంచి దీన్నే అమలు చేస్తామని హామీ ఇచ్చిన క్రమంలో ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించిన అరియర్లతో కలుపుకొని మొత్తం 7,000 రూపాయల పెన్షన్ అయితే అవుతుంది. ఇక దీంతో రెండో కేటగిరీలో పాక్షిక దివ్యాంగులకి 3,000 నుంచి 6,000, మూడో కేటగిరీలో పూర్తి స్థాయి దివ్యాంగులకు 5,000 నుంచి 15,000, నాలుగో కేటగిరీలో కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి 5,000 నుంచి 10,000కు పెన్షన్ అయితే పెంచడం జరిగింది. ఇక పెరిగిన పెన్షన్లు ఈ మేరకి 65,18,496 మందికి 4,0399.89 కోట్ల పంపిణీ అయితే చేయనున్నారు. వీరిలో 64.75 లక్షల మంది ఇంటి వద్ద, 4,369.82 కోట్లు ఇంటి వద్ద అయితే అందిస్తారండి. ఇక మిగిలిన 43,000 మందికి అంటే బయట చదువుకునే దివ్యాంగులు విద్యార్థులకి 30.5 కోట్లకు డీబీటీ ద్వారా వారి అకౌంట్లోకి జమ చేస్తారు. ఇక జూలై 1 ఉదయం 6 గంటల నుంచి ఈ పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.